Prakruti Vanam ఏంటి, ప్రసాద్ ఏంటి, అసలు చాలా మంది మీ కార్యక్రమాలు ఫాలో అవుతుండడం నాకు తెలుసండి. కానీ అసలు మీ మౌలికమైన మీ సమాచారం ఎవరికి తెలియదు సార్.
అంటే అది అవసరం కూడా లేదు యాక్చువల్గా. ఎందుకంటే ఒకరి పర్సనల్ విషయాలు, వాళ్ళు ఎప్పుడు పుట్టినారు, వాడు ఏ కులము ఏ మతము అన్నీ అవసరం లే. ఇప్పుడు మనము సొసైటీకి కానీ పబ్లిక్ కానీ డైరెక్ట్గా వాళ్ళకి ఏమైనా అవసరమా, వాళ్ళ హెల్త్ గురించో వాళ్ళ హ్యాపీనెస్ గురించో తప్ప పెద్దగా నా గురించి నేను చెప్పుకోను. అందుకే
బట్ అడ్డొస్తున్నాను మీరు ఏమనుకోకండి. బట్ మీ ప్రారంభం ఈ రకమైన అవేర్నెస్, ఈ రకమైన స్పృహ, చైతన్యం, పది మందికి పది విషయాలు చెప్పాలి, ఆరోగ్యానికి సంబంధించిన, జీవితానికి, జీవన సరళికి సంబంధించిన విశేషాలు, వివరాలు చెప్పడం ద్వారా మనుషుల్ని మనం చైతన్యపరచచ్చు అనే ఒక కాన్సెప్ట్కి అసలు మీకు దోహదపడిన విషయాలు ఏంటి అన్నది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కడ పుట్టారు, మీ కులం ఏంటి, మీ మతం ఏంటి, మీరేం చదువుకున్నారు, అవేం అక్కర్లేదు. కానీ దీన్ని ఈ రకమైన క్యూ మీ మైండ్లోకి రావడానికి ప్రధానమైన కారణం, ఇన్స్పిరేషన్ ఏంటండి?
దానికి నేను రైతుగా ఉన్నా. నా చదువు అయిపోయినప్పటి నుంచి అగ్రికల్చర్ ఎయిటీ ఫైవ్ నుంచి కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళం. సో తర్వాత పడి లేచి మందులు కొట్టడం ఇవన్నీ చేసేవాళ్ళము. సుభాష్ పాలేకర్ ఆయన పద్మశ్రీ అవార్డు కదా, ఆర్గానిక్ ఫార్మింగ్, ఒక దేశీ ఆవుతో ముప్పై ఎకరాల వ్యవసాయం ఎలా చేయొచ్చు అని ఒక కాన్సెప్ట్ పేపర్లో చదివిన.
అవునండి.
అరే ఇదేంటారు, ఒక దేశీ ఆవుతో ముప్పై ఎకరాల వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్, ఎకో ఫ్రెండ్లీ, ఇదేదో బాగానే ఉంది అని ఏడు రోజులు కూర్చున్నాం ఆయన. సెవెన్ డేస్ ఆయన ఏదో హిందీలో కొంచెం ఇంగ్లీష్లో చెప్పేవాడు, సగం అర్థమైంది సగం అర్థం కదా. అయినా కానీ బేసిక్ కాన్సెప్ట్ ఏమంటే భూమి భూమి ఆరోగ్యాన్ని కాపాడాలా. ఎందుకంటే భూమి ఆరోగ్యానికి మనుషుల ఆరోగ్యానికి డైరెక్ట్ కనెక్షన్. మన ఫుడ్ అంతా అక్కడి నుంచే వస్తాం.
అవునండి.
సో భూమిలో ఉండే చైతన్యము, ఆర్గానిక్ మ్యాటరు, ఆ బ్యాక్టీరియా అవన్నీ ఉండి మనము ఆ చైతన్యవంతమైన ఆహార పదార్థాలు తింటేనే ఆరోగ్యము అనేది కాన్సెప్ట్ అర్థమైంది. అట్లా రెండు మూడు సార్లు ఆయన మీటింగ్లు పోయి ఆయనకు ట్రాన్స్లేటర్గా ఉంది.
ఓ
ఆయన సెవెన్ డేస్ చెప్తే నేను సెవెన్ డేస్ ట్రాన్స్లేట్ చేసేవాడిని. నన్ను జూపా అనేవాడు, జూనియర్ పాలేకర్ అని. ఓకే, కొన్ని అట్లా త్రీ ఫోర్ ఇయర్స్ ఆయన బుక్లు తెలుగులో ట్రాన్స్లేట్ చేయడము. విజయరామ్ గారు ఇక్కడ ఉన్నారు కదా, విజయరామ్ లోయర్ ట్యాంక్ బండ్లో ఫుడ్ గురించి ఆర్గానిక్ ఫార్మింగ్ చెప్తారు, ఎమరాల్డ్ స్విస్టాల్ విజయరాము, నేను మేమందరూ కలిసి ట్రాన్స్లేషన్ చేసి జనాలకందరికీ తెలుగులో ఈ వ్యవసాయాన్ని సింప్లిఫై చేసి ఎట్లా తీసుకోవాలనే దాని మీద కంటిన్యూగా వర్క్ చేసినాం ఒక త్రీ ఇయర్స్ దాని మీద.
అవునండి, విన్నాను.
సో అప్పుడు ఆ చేంజ్ కలిగినాక నేను ఆర్గానిక్ ఫార్మింగ్ పోయినా. ఆ రెండు దేశీయ ఆవులు పెట్టుకున్నా. అంతకుముందు ఆవులు బాగుండేవి మా ఇంట్లో నేను చిన్నప్పుడు, అన్ని తీసేసి మళ్ళీ ఎవరో బయట పోస్తే అటు కొనేవాళ్ళం. తర్వాత ఈ ఆవులతో వ్యవసాయం చేయాలని కెమికల్స్ అన్ని ఆపేసి, అంతకుముందర మేము కాలీఫ్లవరు, బ్రొకోలీ, స్వీట్ కార్న్ అవన్నీ వేసేవాళ్ళం.
ఉమ్,
అవన్నీ మన లోకల్ కాకపోయినా బ్రొకోలీ మంచిది, న్యూట్రిషన్ ఏదో చెప్తారు కదా, అంటే బ్రిటిష్ వాడు వెస్ట్రన్ వాడు ఏం చెప్తా అవన్నీ నమ్ముతాం కదా. మన సీతాఫలంకాయ, మన జొన్న రొట్లు, మన రాగి ముద్ద, మన రేకాయలు, మన మొక్కజొన్న పొత్తులు, మన సజ్జలు, మన అని లెక్కలే మనకి.
మన మొక్కజొన్న పొత్తులు, అవును.
అరే దీని నుంచి బయటపడాలా అనే ఉద్దేశంతో నేను ఏవి పండవో అవి వదిలేసిన. పండవు, కాలీఫ్లవర్ పండదు, వదిలేసినాం.
ఉమ్, ఉమ్,
పురుగు మందు కొట్టకపోతే పండవు అవి, ఎందుకంటే ఎక్కువ పురుగులు పడతాయి వాటికి, మన లోకల్ కాదు కదా.
అవును అవును.
వదిలేసి ఏవి పండుతాయో, ఏ సీజన్లో ఏవి పంటలను, ఏ దేశీ విత్తనాలు, ఆ రెండు నాటావులు, దాని తర్వాత ఇంకొన్ని బయట నుంచి గిర్రావులు, అవి మళ్ళీ వంద ఆవులు కావడము, ఇట్లంతా నడుస్తా నేచర్ కనెక్షన్ వచ్చింది అప్పుడు. అంతకుముందర అందరు రైతులకు ఉన్నచ్చే మాకు కూడా అప్పులు బాధలు అన్నీ ఉండేటివి. పెద్ద రైతుకు పెద్ద బాధలు మా ఫాదర్ ఏమి ఇంత డబ్బులు, ఇంత ఇది, ఇంత నగలు, ఇంత పొలము అట్లేం లే, ఎంటర్ప్రీనర్ మా ఫాదరు.
అంతే. ఉమ్,
సో అప్పుడే నైన్టీన్ సిక్స్టీస్లో ఫస్ట్ టమాటోస్ మదనపల్లి తెచ్చింది మా ఫాదరే.
ఉమ్,
టమాటోస్ ఇటలీ నుంచి సీడ్ తీసుకొచ్చి ఇచ్చి, టమాటాలు దీంట్లో లైకోపిన్ ఉంటుంది, ఇది సి విటమిన్ చేద్దామని, అవి అమ్మలేక అప్పుడు కేరళ నుంచి వచ్చి పిలుచుకొని వచ్చి మా ఇంట్లో తూకం వేసి తీసుకునేవాళ్ళు టమాటాలు.
కేరళ నుంచి.
కేరళ నుంచి. కేరళ వాళ్ళు ఆ ఎండాకాలం పండేటివి కాదు, వాళ్ళు వచ్చి మా ఇంట్లో, నాకు బాగా గుర్తున్నాడు ఆయన, ఇంకా యాభై ఏళ్ల ముందర అది జరిగేది, ఫార్టీ ఇయర్స్ ముందర, ఫిఫ్టీ ఇయర్స్ వరకు.
ఓ ఉమ్, ఉమ్,
అంటే చిన్న చిన్న చిన్నగా ఇప్పుడు Asia's biggest tomato market Madanapalle.
అవునండి.
నాలుగు వందల యాభై లారీలు వాళ్ళు వస్తాయి ఒక రోజుకి, ఫోర్ ఫిఫ్టీ, హ్యూజ్.
అబ్బా.
సరే ఇప్పుడు మేము టమాటాలు చేయడంలే, ఎందుకంటే కెమికల్ ఫార్మింగ్ అయింది.
ఉమ్,
దాని తర్వాత దవనం నుంచి ఆయిల్ తీయడము, మొక్కజొన్న, సజ్జలు, పుచ్చకాయలు, కర్బూజకాయలు మేల్ అండ్ ఫీమేల్ వేసి క్రాసింగ్ చేయడము, ఇట్లా కొత్త కొత్త వరవడిలు మా ఫాదర్ చేసేవాళ్ళు. నేను దానికి ఇష్టమున్నే లేకపోతే ఇష్టమే ఉండదు. ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ పరిగెత్తి సిటీలకు పోయి దూకుతా అమెరికాకి ఎక్కుతా ఫ్లైట్లు ఉంటే మాకు మాత్రం ఎట్లుంటుంది? కానీ అవసరమని ఉండిపోయినా ఎయిటీ సెవెన్లో. అది కూడా నేను ఇన్నేళ్ళు ఇట్లా ఉండిపోతాను అనుకోలే.
<laughs>
ఒక మూడు నాలుగేళ్లలో మా బాధలన్నీ తీర్చేసి, మా నాయన అప్పులు ప్రాబ్లమ్స్ అన్ని తీర్చేసి వెళ్ళిపోవచ్చు అనుకున్నా.
ఉమ్,
సో అది ఇట్లా అయిపోయింది, కంటిన్యూ అయిపోయింది.
అక్కడే పాతుకుపోయారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఇప్పుడు ట్రంప్ ఇప్పుడు బయటకు తమ్ముతారు తరిమేస్తాడో, నాకు వీసా స్టాంపింగ్ అవుతుందో లేదు, ఇండియాకి వస్తే మా అమ్మ నాయనకు చూడాలని పోవాలా, పోతే నాకు ఉద్యోగం పోతుందేమో భయం భయంగా, అట్లేదు కదా ఇప్పుడు.
అవును.
సో అందుకే వ్యవసాయము చాలా ఇండిపెండెంట్ వర్క్, అన్నిటికంటే అత్యుత్తమ వ్యవసాయము, మధ్యస్థం వ్యాపారము, అన్నిటికంటే అధ్వాన్నము ఉద్యోగము అనే స్టేజ్ రివర్స్ అయిపోయింది చూడండి.
ఉద్యోగం అవునండి.
ఎంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూడా వాళ్ళ పిల్లల్ని సాఫ్ట్వేర్ పంపి వాళ్ళు అడుగుతూ ఉంటారు, పోతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ కూడా పీక్ వెళ్ళిపోయి ఏఐ వచ్చింది, అందరూ ఉద్యోగాలు, చాలా మందికి ఉద్యోగాలు లేవు, జరుగుతూ ఉంది.
అవునండి.
సో ఈ ప్రాసెస్లో ఆర్గానిక్ ఫార్మింగ్ పోయినాక నాకు స్లోగా నేచర్తో కనెక్షన్ వచ్చింది కాబట్టి అసలు ఏం తినాలా, నా అసిడిటీ ఏంది, నా చికెన్ గుంజ ఏంది, నా డీవీటీ, నా ఇష్యూస్ ఎందుకు వస్తా ఉంటే ఎందుకు పోవడం లే, కంటిన్యూగా ట్యాబ్లెట్ వాడతాను, పోతా ఉంది, మళ్ళీ వస్తుంది అసిడిటీ అలా అనే దీంట్లో ఏం ఫుడ్ తింటా ఉంటే ఏం జరుగుతూ ఉంది అని అబ్జర్వేషన్ స్టార్ట్ అయింది. ముప్పై ఏండ్లు ఉండే అసిడిటీ రాయి జావతో పోయింది. ఎవ్రీ టూ అవర్స్కి నువ్వు తింటానే ఉండాలని చెప్పినారు డాక్టర్లు. ట్యూబ్ వేసి ఎండోస్కోపీ చేసినారు, లోపలంతా త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే పుళ్ళు, టూ అవర్స్కి ఒకసారి తినాలా.
ఏ కారణం చేత వచ్చిందని మీకు చెప్పారండి?
ఏ కారణం అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఏదో చెప్తాం కదా, అంతే. ఏ కారణము అని ఎవరు చెప్పలేరు. మళ్ళీ నేను అనుకునేది ఏమంటే మనం రైస్ ఎక్కువ తిని తొందరగా అరిగిపోయే ఫుడ్స్ ఏవి తిన్నా అసిడిటీ వస్తుంది. తొందరగా అరిగిపోయే వస్తువులు ఏవి తిన్నా అసిడిటీ వస్తుంది. ఎందుకు? తొందరగా అరిగిపోతే బ్లడ్లోకి ఎక్కువ గ్లూకోజ్ వచ్చేస్తుంది, దాన్ని ఫ్యాట్గా మార్చి పొట్టగా తయారు చేస్తుంది, అదొక డేంజర్. అరిగిపోయింది కాబట్టి పొట్ట ఖాళీ అయిపోయింది కాబట్టి మళ్ళా తిను అని బ్రెయిన్ నుంచి సిగ్నల్ పోతుంది, మళ్ళా తింటావు, మళ్ళా అరిగిపోతుంది, మళ్ళా పొట్ట వస్తుంది, మళ్ళా. సో ఏ ఫుడ్ అయితే చిన్నగా అరిగి నీకు కావాల్సిన five to six grams of గ్లూకోజ్ని కంటిన్యూగా ఇస్తాయి, అది సూపర్ ఫుడ్. నీకు రెండు వందల యాభై గ్రాములు గ్లూకోజ్ వచ్చి ఇంత పెద్ద ఐస్ క్రీమ్ మిల్క్ షేక్ తాగి ఇంత రైస్ తిని ఇన్ని బిర్యానీలు తింటే డమాని వచ్చి గ్లూకోజ్ పడుతుంది. గ్లూకో గ్లూకోజ్ కిక్ అంటారు దాన్ని. ఆ కిక్ వచ్చినప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది, ఎవరు ఇంత అవసరం లేదురా నీకు స్వామి అంటే ఓకే, దాన్ని గ్లైకోజెన్ గా మార్చి ఆ మజిల్స్లో ఆ లివర్లో ఎత్తి పెట్టుకుంటుంది. అంటే నెక్స్ట్ డేనో నెక్స్ట్ డేనో ఇప్పుడు వాడుకుందాం అవసరమైతే, ఎక్కువ డబ్బులు వచ్చి దాచుకుంటాం కదా, అట్లా అని చెప్పి ఎత్తి పెడుతుంది.
అవును,
మనం ఏడ దాచుకుంటామే, మళ్ళా పదకొండు గంటలకు రెండు బజ్జీలు, రెండు టీ, రెండు కరాచీ బిస్కెట్లు, మళ్ళా ఒంటి గంటకు భోజనం, నాలుగు పునుగులు, ఆరుకు భోజనము, పదికి పడుకునేటప్పుడు వేస్ట్ అవుతుందని ఫ్రిడ్జ్లో ఉండేటప్పుడు వేడి చేసి మళ్ళా పొట్టలో వేసి పడుకుంటుమే. అన్ని తొందరగా అరిగిపోయేటివే. అందుకే మీకు తినాలనిపిస్తూ ఉంది. ఒక్కసారి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు న్యూట్రిషియస్ ఫుడ్, మంచిగా జొన్న రొట్టెలు, రాగి ముద్ద, అంత వెజిటబుల్, అంత ఆకుకూర, రెండు ఫ్రూట్స్, అన్ని పల్లీలు, అంత బెల్లం ముక్క, నిదానంగా ఓపిగ్గా హాయిగా ఎంజాయ్ చేస్తా వేడిగా తినేస్తే, తొక్కితే మళ్ళీ ఆకలి ఉండదు, బ్రెయిన్ అడగదు. ఆ ఫుడ్ స్లోగా అరుగుతూ ఉంటుంది, నీకు కావాల్సిన five to six grams of glucose ఇస్తూ ఉంటుంది. సిక్స్ అవర్స్ మీకు ఫుడ్ మీద ఆలోచనే ఉండదు. Thanks అని చెప్తుంది బ్రెయిన్, నీ పని మీద నువ్వు ఉండొచ్చు. ఇప్పుడు ప్రాబ్లం ఏమి, ఎవ్రీ గంటకు ఏదో ఒకటి నవలుతా ఉండాలా, తింటా ఉండాలా, మళ్ళీ అరిగిపోతుంది, మళ్ళీ తింటా ఉండాలి, పొట్ట పెరుగుతూ ఉంది, ఎక్స్ట్రా గ్లూకోజ్ వస్తూ ఉంది, గ్లైకోజన్గా మారింది. ఆ గ్లైకోజన్ వాడడం లేదు కాబట్టి దాన్ని ఫ్యాట్గా మార్చి ఎత్తి పెడతా ఉంది బాడీ.
ద్రోపీలు వంట్లు సీళ్ళు అవి అంటే ఫుడ్ వాటికి కొన్ని రోజులు దొరకవు, మళ్ళీ ఐస్ పడిపోతుంది, దొరకవు. అప్పుడు బాగా తిని అవి పాపం బాగా బల బాగా ఫ్యాట్ పెంచుకొని హైబర్నేషన్ పోతాయి, నిద్రావస్థలోకి పోతాయి.
హైబర్నేషన్లోకి వెళ్ళిపోతాయి.
మళ్ళీ ఆ నెలలు అట్లే ఉండి మళ్ళీ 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 లేస్తాయి. అట్లా మనం హైబర్నేషన్ మనం పోము, ఆయన పొట్టలు పెంచుతూనే ఉండవు. మనం ఎప్పుడు హైబర్నేషన్ పోయేది? కంటిన్యూ ఫుడ్ దొరుకుతానే ఉంది కదండి.
అవును.
ఇది కాక మళ్ళీ తిరణాళ్ళు, బ- బెడ్డీలు, పార్టీలు, బిర్యానీలు, ఈ పండుగలు ఆ పండుగలు, తి- సంక్రాంతులు, కోళ్ళు, మేకలు, మిడ్ నైట్ రైట్ అంతా బిర్యానీలు.
మిడ్ నైట్ బిర్యానీలు,
ఎంత ఫుడ్ ఎంత తింటా ఉన్నాము. అది కాన్షియస్గా ఉండేది నాకు. ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మొదలుపెట్టినాక చిన్నగా తెలుస్తా వస్తా ఉంది.
అర్థమైంది.
ఇంకా తెలుస్తా ఉంది, ఇంకా తెలుసుకుంటా ఉండా, ఇంకా నాతో నేను ఉండేదాన్ని ట్రై చేస్తా ఉండా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.